ఇగో మా దోస్తు ఆడి అలా గడ్డి కట్టలు అని చెప్పి ఇగో వావులో తిప్పుతున్నాను. ఇగో వావులో తిప్పుతుండు, సుద్దాల వావులో తిప్పుతున్నావు. ఆడ చూడు బండి మీద ఆడ ఇటు ఆట ఇంకో వావులో తిప్పుతుండు. గడ్డి కట్టలు కానీ ఏడుకో పట్టుకొచ్చిండు. వీడు ఏ- వీడు ఇచ్చే పైసలకి ఇంత లాంగ్ పట్టుకొచ్చినాడు. ఉసుకల ఉసుకలా తీసుకుపోతున్నాడు. ఇక ఉకరాన్ని వచ్చిన సప్పుడేక ట్రాక్టర్ రోడ్ల రోడ్ల కింద పెట్టి అయిపో. ఇగో ఉసుకల ఉసుకల ట్రాక్టర్ చూడు, ఇక పోతలే చాలా అవుతలే ఉసుకల. వీడికి పట్టుకొచ్చి ఎక్కడెక్కడికో పట్టుకొచ్చిండు వీడు. మా దోస్తు అడిగో ఎక్కడికి ఎక్కడికో తీసుకుపోతూనే ఉన్నాడు. ఇక ఆడు తీసుకుపోతూనే ఉండు, నేను పోతూనే ఉన్నా. వీడు ఇచ్చే వీడు ఇచ్చే పైసలకి ఆ డీజిల్ వస్తట్టుంది కానీ ఇక ఆ కిరాయి రాదట్టుంది. వీడు ఎక్కడికో పట్టుకొచ్చిండు సుద్దాల వావులకి వెళ్ళి. అవ ముందట ఏం చక్కన మళ్ళా ఇట్రా ఇట్రా అనుకుని చూపెట్టుకుంటూ పోతుంది మళ్ళా. వీడు ఎటు పోయినా బర్ల కొట్టాలు, ఆ వావులు, వాళ్ళ బైకాడ కూడా వావులు, బర్ల బర్రెలు కొట్టాలు ఇవే ఉంటాయి. వీడు ఇక బర్ర కొట్టాల పోయింది ఇటు ఒకటే రా రా అంటున్నాడు.